జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ నిర్వహణలో ఈ సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి పదిహేనవ తేదీ రోజు జలలింగార్చన మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక విభిన్నమైనటువంటి లింగానికి మనం అర్చించుకొని తరిస్తూ ఉన్నాం. ఆ పరంపరలో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి ఒక వెయ్యి యాభై మూడు నదులను ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో అత్యంత వైభవోపేతంగా సంగ్రహించి ఉన్నది. నదుల యొక్క ప్రాశస్త్యాన్ని లోకానికి తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశం చేత జలము పవిత్రంగా ఉపయోగించాలి, జలం యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. వెయ్యి యాభై మూడు నదులలో ప్రప్రధానమైనటువంటి నదుల యొక్క చరిత్రలన్నింటినీ కూడా మనం తెలుసుకోపోతూ ఉన్నాం. ప్రతిరోజు ఒక్కొక్క వీడియో మనకు అందబోతూ ఉంది. తప్పకుండా మనం అందరం ఆ వీడియోను చూసి మన బంధుమిత్రులందరికీ కూడా ఫార్వర్డ్ చేసి నది యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని జలలింగార్చనలో కుటుంబ సమేతంగా విచ్చేసి జలలింగేశ్వరుణ్ణి దర్శించి అభిషేకించి తరించవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.